ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. Subscribe చేయండి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము. ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నో వానిని నీవు పూర్ణ శాంతిగల వానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. మన శాంతికి ఇదే మార్గము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనములు. దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఏ విషయంలోనూ కలత చెందక అన్ని విషయాల్లో కృతజ్ఞతతో ప్రార్థనా విన్నపాలను మన దేవునికి తెలియపరచాలి. దేవుని శాంతి క్రీస్తు యేసు ద్వారా మన హృదయాలకు కావలి ఉంటుంది. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 3వ వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవా మీద నమ్మకం ఉంచి మంచిని చేస్తూ ఉండు. ఈ దేశంలో నివసించి విశ్వసనీయతను అలవర్చుకో. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ని నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును. ఆయన వెలుగును వల్లే నీ నీతిని, మధ్యాహ్నం వల్లే నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము. దురాలోచనలు నెరవేర్చుకుని వానిని చూచి వ్యసనపడకుము. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుందురు. కీర్తనల గ్రంథము 112వ అధ్యాయం 7వ వచనము. హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. వాని మనస్సు స్థిరముగా నుండును, తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడ్డు. వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యం నిల్చును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. కీర్తన గ్రంథం 41వ అధ్యాయం 1వ వచనము. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వాణ్ణి తప్పించును.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి నీవు పూర్ణ శాంతిగల వానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. మన శాంతికి ఇదే మార్గము. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ సమయం బట్టి మరియు ఈ రోజుని బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రములు. యెహోవా దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని పూర్ణ శాంతి గల వారిగా కాపాడుతారని, మరియు మేము ఏ విషయాల గురించి చింతపడకుండా ప్రతి విషయాన్ని ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మా విన్నపములు క్రీస్తు యేసు ద్వారా మీకు తెలియపరిచే వారంగా ఉండుటకు మాకు తగిన జ్ఞానమును, వివేచనను, తెలివిని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Isaiah 26:3. Thou wilt keep him in perfect peace whose mind is stayed on thee, because he trusts in thee. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.